నేను చెప్పేది ఏంటంటే, అమ్మాయికి 2 హోల్స్ ఉంటాయి, అబ్బాయికి ఒకటే హోల్ ఉంటుంది. కానీ అబ్బాయి అబ్బాయి పెట్టుకోలేరు కాబట్టి అబ్బాయి అమ్మాయి హోల్లోనే పెడతారు. పురుషాంగం లోపల పెట్టంగానే లిక్విడ్ పడిపోతుంది అని చాలామంది డిసప్పాయింట్ అవుతారు. అలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, స్లోగా చేస్తే లిక్విడ్ అనేది పడదు. అదెంత, దాని బతికెంత, వేస్ట్ ముండా.
అసలు మీ ఇద్దరికి గొడవ ఏంది?
నేనే దాన్ని అసలు అది ఏముంటు అది నాకు తెలియనే తెలియదు. అది నన్ను ట్రోల్ చేసి ఏమంటుందంటే, నీ అమ్మ తూ అంటాను. నీ అమ్మ తూ ఏంటే బజార్దానా, నీకు అమ్మ లేదా, ఎవరు లేరా, ఫ్యామిలీ లేదా నీకు, నీ అమ్మ తూ ఏంటే? ఇంకా నిన్ను అనడానికైతే
నీ అమ్మ 2 అంటే నీ అమ్మ 3 అను, నీ అమ్మ 2 అంటే నీ అమ్మ 3 అను. హాయ్ నమస్తే, welcome to SA creation YouTube channel. This is anchor Anil. ఈరోజు మనము ఒక డాక్టర్ని తీసుకొచ్చినాము. తన పేరు భవానీ. డాక్టర్ ఎందుకంటున్నా అంటే ఇన్స్టాగ్రామ్లో ఎవరు ఎలా ఎట్లా చేయాలి, ఏం చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, హస్బెండ్ వైఫ్ ఎలా ఉండాలి, మంచిగా ఉండాలా లేదా టిప్స్ ఇస్తూ ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అవుతుంది, వైరల్ అవుతుంది, తిట్లు కూడా తింటుంది. సో తనే భవానీ. గుర్తుపట్టిరా? కొంచెం నేను జూమ్ చేస్తాలే, గుర్తుపట్టరే.
హాయ్,
సరే, మీ పేరు, ఊరు, ఏం చేస్తారు ప్రజెంట్, ఏంది?
నేను డిప్లొమా కంప్లీట్ చేశాను. మాదైతే ఇంకా పర్మనెంట్ ఇక్కడే, నేను ఉండేది హైదరాబాదే.
అంతేనా? తిన్నారా?
తిన్నాను.
మళ్ళీ గట్టిగా మాట్లాడవచ్చు కదా.
తిన్నాను.
తిన్నారా?
తిన్నా.
సో ఒక డైలాగ్ చెప్పవా? నీ ఫేమస్ ఏది, నీ వీడియో వైరల్ అయింది?
నా వీడియో ఫ్రంట్ బ్యాక్.
మీ అభిమానుల కోసం ఒక ఫ్రంట్ బ్యాక్ డైలాగ్ చెప్పు.
ఏం డైలాగు ఏం లేదు, పాస్ లేదు, పాస్.
పాసా?
అదే నాకేం తెలియదు, ఇంకా
అదేంది? నువ్వు నీకేం తెలియాలంటే ఒక లైన్ ఇడువు.
తెలియదు.
అయ్యో, ఇన్స్టాగ్రామ్లో ఒక లెక్క, బయట ఒక లెక్కనా నువ్వు?
అట్లేం లేదు.
ఒక్క లైన్ ఇడువు. సిగ్గు అవుతుందా? నీకే సిగ్గు అనిపిస్తుంటే చూసేటోళ్ళకి ఏమనిపిస్తుంది చెప్పు నువ్వు?
ఇంకా ఆహా నా మీద
నీకే సిగ్గు అనిపిస్తుంటే చూసేటోళ్ళకి ఏమనిపిస్తుంది చెప్పు
ఆహా నా మీద
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
నువ్వు?
అయ్యో అట్లా
కాదు కాదు గాయస్, నువ్వు చెప్పుర్రి. ఆమెకే సిగ్గు అనిపిస్తుంది.
నేను సిగ్గు అనేది ఇప్పుడు డైలాగ్ కరెక్ట్గా నాకు గుర్తు రాలేదు కాబట్టి నాది నాకు సిగ్గు అనిపించలేదు.
కవర్ చేసుకోకు, కవర్ చేసుకోకు.
నాది నాకు సిగ్గు అనిపించలేదు, నాది నాకు సిగ్గు అనిపించలేదు. నన్ను ఫాలో అయ్యేటోళ్ళకి వాళ్ళకి సిగ్గు అనిపించలేదు. వాళ్ళకి ఏంటంటే హస్బెండ్ వైఫ్, ఇంకా లవర్స్ కూడా ఉంటారు, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది.
కాదు, నువ్వు ఆ టాపిక్ వదిలే, నువ్వు వేరే టాపిక్ గుంజుతున్నావు. నువ్వు నీకే సిగ్గు అనిపిస్తుంది, నువ్వు చెప్పలేకపోతున్నావు.
సిగ్గని నేను అంటలేదు, అట్లాగా అస్సలు అన్నే అంటలేదు సిగ్గని.
వాళ్ళకి చూసేటోళ్ళకి వ్యూవర్స్ వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది?
సిగ్గేముంది మీకు అంతగా? మీకు అట్లా కనిపిస్తే చూడకండి, మీకు సిగ్గుగా అనిపిస్తే చూడొద్దు నా వీడియోస్.
సిగ్గు అనిపిస్తారు. నువ్వు ఇన్స్టాలోకి వీడియోలు తీస్తున్నావు, నువ్వు ఏవి సమరంగానే డైలాగులు అన్నీ నువ్వు ఏడుస్తున్నావు. Doctor Bhavani స్వాతి బుక్ల డైలాగులు అన్నీ ఏడుస్తున్నావు.
సమానం డైలాగ్ అట్లా అట్లే మీద స్వా
సరే ఓకే, నువ్వు ఏడుస్తున్నావా? అయితే నీవి ఈ మధ్య సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి వీడియోలు, మస్తు వైరల్ అవుతున్నాయి.
అవును.
సో ఆ వీడియోలు చేస్తున్నావు, దాన్ని పట్టుకొని కొంతమంది బాగా వల్గర్గా ట్రోల్ చేస్తారు.
అడ్డమైన వాళ్ళ గురించి నేనేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏంటంటే ఇంకా నా గోరుతో సమానం వాళ్ళైతే, గోరుతో సమానం మీరైతే.
నీకు కూడా సరే, వాళ్ళు ట్రోల్ చేస్తారు, నేను ఒప్పుకుంటా. నువ్వు చేసే వీడియోల్లో ఏముంది?
అంటే ఒక హస్బెండ్ వైఫ్ మంచి ఒక రిలేషన్షిప్లో ఉండాలని నాది. మీకు అది వల్గర్గా కనిపిస్తే మీ ఇష్టం, అది మీరు ఎట్లా కావాలంటే అట్లా చేసుకోండి.
సరే, నువ్వు హస్బెండ్ వైపులో ఇప్పుడు స్వాతి బుక్లో ఉండే అవన్నీ నువ్వు చెప్తున్నావు ఇన్స్టాగ్రామ్లో ఒక్కొక్కటి లైన్గా.
స్వాతి బుక్లో నుంచి తీసుకొచ్చి నేనైతే చెప్పట్లేదు. నాకు మ్యారేజ్ అయింది కాబట్టి నేను చూశాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నా,
చెప్పగలను. సరే, నువ్వు ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నావు, ఎట్లా ఈ హస్బెండ్ ఇది చేస్తున్నారు, ఇది చేసుకుంటారు, మీరు ఇలా చేయండి ఇలా పెట్టండి ఇవన్నీ చెప్తున్నావు.
నేనేం వినట్లేదు.
అవి నువ్వు ఇడుస్తున్న వీడియోలో వైరల్ అవుతున్నాయి, చిన్న చిన్న పిల్లలు చూస్తారు.
అట్లా మీరు అనుకోవద్దు, స్వాతి బుక్లో నుంచి చూశారు, డాక్టర్ నుంచి నేర్చుకుంటుంది, అదంతా ఇక్కడ మీ ప్రయోగిస్తున్నానని మీరు అనుకోవద్దు. ఎందుకంటే నా సొంతంగా నేను చెప్తున్నా, ఎందుకంటే నేను ఒక వైఫ్నే, ఎదుటి వాళ్ళని కూడా నేను చూశాను, అది చెప్తున్నాను. అది మీకు చెడుగా అనిపిస్తే చూడకండి అని వీడియోలో కూడా ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్తున్నా.
సరే, నువ్వు ఇప్పుడు నీ ఈ వీడియోలు ఎట్లున్నాయో తెలుసా?
ఎట్లుంది
కొంతమంది సరే పెద్దవాళ్ళు చూసారు అంటే ఒక లైట్ చేసుకో, చిన్న చిన్న పిల్లలు చూస్తారు,
చిన్న పిల్లగాళ్ళు ఇగో ఫోన్ పెట్టి నా ఫోన్ పెట్టి నా ఒళ్ళో కూర్చోబెట్టుకొని నేను చూపిస్తున్నానా?
నీ వల్ల ఖరాబ్ అయిపోతారు కదా. చూపిస్తలేవు, వాళ్ళు చూసి ఖరాబ్ అవుతారు కదా.
నేను స్టార్ట్ చేసిందే 4 మంత్స్. ఈ 4 మంత్స్కి రీచ్ అయింది అనుకుంటా, అది నాకు తెలీదు.
ఏమనుకుంటున్నావు నువ్వు? రీచ్ అయింది అనుకుంటున్నావు?
అంటే ట్రోలింగ్స్ అయితేనే అడ్డమైన గాదులు తిడుతున్నారు, అడ్డమైన వాళ్ళు కూడా తిడుతున్నారు. అవన్నీ నా గోరుతో సమానం, ఇంకా గోరుతో సమానం.
కొత్త సామాన్
మీరు ఎట్లయినా అనుకోండి, నన్ను ఫాలో అయ్యేటోళ్ళు నా అభిమానులు నాకు మంచిగానే ఉంటారు.
మంచిగానే ఉంటా. సరే, ఇప్పుడు నువ్వు నీకు బ్యాడ్ కమెంట్స్ వస్తున్నాయి,
వస్తున్నా
ఒక్కసారి నువ్వు బ్యాడ్ కమెంట్స్ చూసుకుంటున్నావా నువ్వు?
ఎందుకు చూసుకోను? వాళ్ళు కూడా నన్ను ఫాలో అయ్యేటోళ్ళే, వాళ్ళని నేను తిట్టాను, ఎందుకంటే వాళ్ళు నన్ను అభిమానిస్తున్నారు, నన్ను ఫాలో చేస్తున్నారు, నా వీడియోస్ చూస్తున్నారు, కామెంట్లు చేస్తున్నారు. వాళ్ళని నేనేం తిట్టాను, ఎందుకంటే నా అభిమాని
నీ అభిమానులు, నీకు కూడా అభిమానులు ఉన్నారా?
ఉన్నారు కాబట్టి చూస్తున్నారు.
వాళ్ళు చూస్తేనే అభిమానులా?
ఎందుకు ఇప్పుడు ఒక వీడియో చూస్తే అది మంచిగా ఉంది కాబట్టి, వాళ్ళకి మంచిగా అనిపించింది కాబట్టి చూస్తున్నారు.
ఏంది ఒక నిమిషం లైన్లో ఉండు. మంచిగా ఉందా?
వాళ్ళకి మంచిగా ఉంది.
నీ వీడియోలు మంచి వీడియోలు అనుకుంటున్నావా లేకపోతే ముంచే వీడియోలు అనుకుంటున్నావా, ఖరాబ్ చేసే వీడియోలు అనుకుంటున్నావా?
నేను అవి ఖరాబ్ చేసే వీడియోలు అయితే కావు.
కావా?
హస్బెండ్ వైఫ్ ఒక రిలేషన్షిప్లో ఉండడాని కోసమే నేను చేస్తున్నా.
100% గ్యారంటీ.
వల్గర్ అయితే మీరు చూడకండి,
సరే నువ్వు ఒక మాట అయిపో పో, ఏడన్నా హాస్పిటల్లో పెట్టుకొని అందరికి సజెషన్లు ఇచ్చుకో. ఇన్స్టాగ్రామ్లో ఎందుకు పెడుతున్నావు పీకడానికి?
అది నా ఇష్టం. అది నా ఇష్టం. నీకు చూడాలనిపిస్తే నువ్వు చూడు, వాళ్ళకు చూడాలనిపిస్తే వాళ్ళు చూస్తారు, చూడకపోతే చూడకండి. It's okay, it's okay.
నీ చూడ కాదు, డేటా వేసుకుని నీ చెత్త వీడియోలు చూడాలా మేము?
మిమ్మల్ని చూడమని నీకు డేటా వేసుకోండి.
నీ వీడియోలు వస్తున్నాయి అబ్బా,
అదే మీరు ఇట్లా అనేసేయండి, చూడకండి.
ఇట్లా అన్నా పోతలేవు, నీవే వస్తున్నాయి.
అట్లయితే ఇంకా మీ ఇష్టం అది, ఇంకా అది మీ ఇష్టం.
మా ఇష్టం.
అది నేను ఇట్లాగే తీస్తా, బరాబర్గా తీస్తా, మీరేం చేసినా it's okay.
ఇంకా నువ్వు మాత్రం వీడియోలు చేయవు, ఇట్లనే చేస్తావు. సరే నువ్వు ఈ వీడియోలు ఇట్లా చెత్త వీడియోలు చేస్తున్నావు కదా, వైఫ్ అండ్ హస్బెండ్ కెమిస్ట్రీ ఎట్లుంది, ఇది ఎట్లుంది, మీరు ఇట్లా పెట్టుకోండి, ఇట్లా తీయండి అని అంటారు.
అవును.
నీకు ఎవరన్నా బెదిరించిరా ఇట్లాంటి వీడియోలు ఎందుకు చేస్తున్నావు, ట్రోలింగ్లో నీకు వల్గర్గా తిట్టడము, ఇంకోటి నువ్వు ఏం మనిషి ఉన్నావు నువ్వు,
వాళ్ళు నా గోత్తో సమానం.
అంతమంది అందరూ కొడితేనే సమానం, నువ్వెట్లా ఫీల్ అవుతున్నావు వాళ్ళ అంత తిట్టడం వల్ల?
నేను వాళ్ళు ఇంకా వాళ్ళు చెత్త మొఖాలు. ఆ క్యూటీ పూజ ఉంది కదా, ఆ క్యూటీ పూజ అది పెద్ద వల్గర్ది, అది నన్ను ట్రోల్ చేస్తుంది. అదెంత, దాని బతికెంత, వేస్ట్ ముండా.
అసలు మీ ఇద్దరికి గొడవ ఏంది?
నేనే దాన్ని అసలు అదేముంటు అది నాకు తెలియనే తెలియదు. అది అది నన్ను ట్రోల్ చేసి ఏమంటుందంటే, నీ అమ్మ తూ అంటాను. నీ అమ్మ తూ ఏంటే బజార్దానా, నీకు అమ్మ లేదా, ఎవరు లేరా, ఫ్యామిలీ లేదా నీకు, నీ అమ్మ తూ ఏంటే? ఇంకా నిన్ను అనడానికైతే
నీ అమ్మ 2 అంటే నీ అమ్మ 3 అను.
అదేదో గడ్డి తిన్నానంది, నేను తింటానా గడ్డి? నేను తినను కదా.
ఏమో
నువ్వు పెద్ద గడ్డి తింటావు, నేను తింటానా? నేను తోలు కూడా చేయలేదు దాన్ని, అసలు నేను తోలు కూడా చేయలేదు.
తినడానికి ట్రై చేసేదండి గడ్డి, ట్రై చేయి.
ఏంటిది గడ్డే తినను, అన్నమే తింటా నేను.
సరే ఇలాంటి వీడియోలు చేయాలని నీకు సజెషన్ ఎవరు ఇచ్చారు? నీకు ఐడియా ఎట్లా వచ్చింది?
ఎవరు ఇయ్యలే, అది నా సొంత ఆలోచన.
ఎట్లా చేస్తున్నావు అంటే నువ్వు వీడియోలు చిన్న పిల్లడు కూడా సిగ్గుపడేలా చేస్తున్నావు, పెద్ద పిల్లోడు కూడా అసహ్యపడుతున్నావు నేను చూస్తే.
అబ్బా అవునా,
అట్లా ఇంత చెత్త వీడియోలు చేస్తున్నావు నువ్వు
చెత్త వీడియోలని మీరు అనుకుంటున్నారు, నేనైతే అనుకోవడం లేదు. వాళ్ళే అదే చిన్నపిల్లలు అంటున్నారు కదా మీరు ఇప్పుడు, ఆ చిన్నపిల్లలు తీసుకొచ్చి నా వల్ల కూర్చోబెట్టుకొని నేనే చూడమ్మా అని నేను చెప్తున్నానా?
అనుకోవట్లేదా?
వాళ్ళ పేరెంట్స్ చూసుకుంటారు, చూడకండి అమ్మా అలాంటి వీడియోలు అని వాళ్ళు చెప్తారు.
నువ్వు పోయి ఒక్కొక్కరు చెప్పు నా వీడియోలు చూడొద్దని.
నేను ఎందుకు చెప్పాను? నాకేం పట్టింది, నాకు అవసరం కూడా లేదు.
నీకు వీడియోలు నువ్వు పట్టినావు కాబట్టి వాళ్ళు పట్టారు నిన్ను.